రేపే sanivaram, ashada మాసంలో మొదటి sanivaram. Repu gummam మీద ఇవి చల్లితే చాలు, ఇక మీ ఇంట్లోకి dabbu గాలిలా దోసుకు vasthundi. రాత్రికి రాత్రే మీ సంపద పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం చాలాసార్లు వినే ఉంటాం కదా, రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు అని. అదెలా అంటే, గ్రహాలన్నీ మనకు ఎప్పుడైతే అనుకూలిస్తాయో, మన చుట్టూ ఉండే చెడు శక్తులు ఎప్పుడైతే తొలగిపోతాయో, మన జాతకంలో రాజయోగం పట్టి గురుబలం అధికంగా ఎప్పుడైతే పెరుగుతుందో ఆ మరుక్షణమే మన విధిరాత అనేది కూడా మారిపోతుంది. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారే అవకాశాలు ఉంటాయి. అయితే Repu ashada మొదటి sanivaram చాలా శక్తివంతమైనటువంటిది. ఈ ashada మొదటి sanivaram రోజున మర్చిపోకుండా gummam paina idi challandi. మీ జీవితం అనేది ఖచ్చితంగా 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. జీవితంలో నుండి సకల దరిద్రాలు, ఘోర పిశాచ ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. మన యొక్క ఇల్లు అనేది ఎప్పుడైనా సరే దైవశక్తులతో నిండి ఉంటే ఆ ఇంట్లో ఉండే వ్యక్తులపై ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అంటే దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి ఆ ఇంట్లో ఉండే వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు కూడా అన్నీ బాగుంటాయి. అందరూ ప్రేమ అనురాగాలతో కలిసి ఉంటారు. తమ యొక్క ప్రతి జీవితంలో అంటే ఆ ఇంట్లో ఏ ఇంట్లో అయితే దైవానుగ్రహం దైవశక్తి ఉంటుందో ఆ ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా అద్భుతమైనటువంటి మంచి ఆలోచనలతో అన్ని విజయాలను సాధిస్తూ ఉంటారు. ఒకవేళ ఇల్లుకి కానీ ఏదైనా దృష్టి దోషాలు లేదా నరదృష్టి, ముఖ్యంగా నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి కానీ ఉంటే వారు జీవితంలో అస్సలు ఎదగలేరు. వారి జీవితంలో అన్ని కష్టాలు సమస్యలు మాత్రమే వస్తూ ఉంటాయి. అలాంటి ఇంట్లో ఉండే వ్యక్తులకి ఎప్పుడూ గొడవలు, ముఖ్యంగా దాంపత్య జీవితం అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు వస్తూనే ఉంటాయి. కష్టాలు కన్నీళ్లు వారిని వెంటాడుతూ ఉంటాయి. దరిద్రాలు పట్టి పీడిస్తూ. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? మీ పనులు అవ్వట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీ ముఖం, అలానే మీ ఫోటో, మీ చేయి, మీ పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు రోజులలో పరిష్కారం చూపబడును. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాం గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం తెలుసుకోండి. అయితే గురువుగారి నెంబర్ వచ్చి 9908224144.
నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలని దూరం చేసుకొని జీవితంలో ఆనందంగా ఉండండి. ఉంటాయి. కాబట్టి అలాంటి వారి జీవితంలో ఎప్పుడైనా సరే రాజయోగం పట్టి, అంటే ఎప్పుడైతే ఇంట్లో నుండి చెడు శక్తులు వెళ్ళిపోతాయో, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందో అప్పుడు వారి జీవితంలో రాజయోగం పట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి అన్యోన్యత పెరుగుతుంది. అలాంటి ఇంట్లో నివసించిన ప్రతి ఒక్కరూ కూడా అన్నింటిలో విజయాలు సాధించి అద్భుతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే రేపు శక్తివంతమైన sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే శని దోషాలు కూడా ఉండవు అని శాస్త్రాలే చెబుతున్నాయి. sanivaram రోజున నవగ్రహాలను పూజించినా లేదా వెంకటేశ్వర స్వామివారిని పూజించినా ఎంతో మంచి పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ashada sanivaram రోజు ఎవరికైనా ఏలినాటి శని ఉన్నా లేదా ఏదైనా శని దోషాలు ఉన్నా, రాహుకేతు దోషాలు ఉన్నా రేపు ashada sanivaram రోజు నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులతో అభిషేకం చేయండి. నల్ల నువ్వుల నూనెతో నవగ్రహాలకి అభిషేకం చేయండి. ఇలా చేయటం వల్ల జన్మల దరిద్రాలు, ఏలినాటి శని అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో అద్భుత రాజయోగం పట్టి అన్నీ కలిసి వస్తాయి. అద్భుతమైనటువంటి జీవితం అనేది కూడా లభిస్తుంది. కష్ట నష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అయితే రేపు ఎంతో శక్తివంతమైనటువంటి sanivaram. ashada మాసంలో వచ్చే శనివారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ashada మాసంలో ఏ దైవాన్ని పూజించినా అద్భుత ఫలితాలు వస్తాయి. ashada మాసం అంటే విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ashada శనివారాల్లో ప్రతి ashada శనివారంలో ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ ఇంట్లో గనక చెడు శక్తి ఉంది అనిపిస్తే, మీ ఇంట్లో ప్రశాంతత కరువైంది అనిపిస్తే రేపు ashada sanivaram రోజు స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులను వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క శని దోషాలు తొలగిపోతాయి. అలానే నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాన్ని శని అంటే నవగ్రహాలకి సమర్పించి ఒక రాగి ఆకుపైన గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు పైన మట్టి ప్రమిదను కానీ ఇనుప ప్రమిదను కానీ పెట్టి నవగ్రహాల దగ్గర ఒక దీపాన్ని వెలిగిస్తే గనక శని దోషాలు తొలగిపోతాయి. ఇవన్నీ చేసినంత పుణ్యం రావాలి అంటే రేపు sanivaram రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే చాలు. అలాంటి వారికి జీవితంలో శని ఉండదు, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇవన్నీ చేసేదానికన్నా ప్రతి sanivaram రోజు వెంకటేశ్వర స్వామి వారికి తులసీమాలను సమర్పించి పిండి దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా స్వామివారికి ఒక బెల్లం పానకాన్ని, చలిమిడిని లేదా లడ్డూని తయారు చేసి ప్రసాదంగా పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు ఎలాంటి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు. జాతకంలో రాజయోగం మొదలవుతుంది. ఇక మీరు జీవితంలో కటిక దరిద్రులు అయిన దరిద్రాన్ని అనుభవిస్తున్న రాజయోగం పట్టి ఐశ్వర్యవంతులుగా అతి త్వరగా మారిపోతారు. ఇక Repu sanivaram roju gummam paina idi చల్లటం వల్ల ఇంట్లోకి dabbu ఏదో ఒకలాగా వస్తూనే ఉంటుంది. 4 దిక్కుల నుండి dabbu అనేది వస్తూనే ఉంటుంది. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉండే సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని ముఖ్యంగా సింహద్వారాన్ని ఎక్కువ అంటే వాస్తుపరంగా గుమ్మానికి ప్రత్యేక స్థానంగా పరిగణించబడుతుంది. అయితే ఎందుకు అంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా gummam నుండే వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనం గుమ్మాన్ని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటామో అప్పుడే మన జీవితంలో రాజయోగం పడుతుంది. ఎందుకంటే ఆ మరుక్షణమే ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. gummam పరిశుభ్రంగా ఉంటే చాలు, లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. సాక్షాత్తు గడపను లక్ష్మీదేవితో సమానంగా భావించి మనం అలంకరిస్తూ ఉంటాము. ఇలా gummam దగ్గర సాయంకాలం 6 గంటల నుండి 7 గంటల లోపు సింహద్వారానికి బయట వైపు దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. శాస్త్రపరంగా ఈ దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రావు అని, దైవశక్తి వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఎప్పుడైనా సరే ముఖ్యంగా సాయంకాలాన గుమ్మానికి ఉండే అంటే మన మెయిన్ ద్వారం ఉంటుంది కదా, ప్రధాన ద్వారానికి ఉండే తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారిపోతారు. కష్ట నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ gummam దగ్గర Repu sanivaram ఇవి చల్లటం వల్ల దైవానుగ్రహం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రతి వస్తువు కూడా దైవానికి ఇష్టమైనటువంటి వస్తువు, అందువల్ల దైవానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఇందులో శాస్త్రపరంగానే కాదు సైన్స్ పరంగా కూడా చెడు బ్యాక్టీరియాను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఇవి కలిపి gummam దగ్గర చల్లటం వల్ల జీవితంలో నుండి అంటే కష్టాలు తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది, ఇల్లు బాగుంటుంది. ఇల్లు ఒక్కటి బాగుంటే ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా అన్ని విధాలుగా బాగుంటారు. కాబట్టి ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానించడానికి Repu ashada sanivaram roju gummam paina ఈ 5 కలిపి చల్లితే చాలు, కటిక దరిద్రులు అయినా కుబేరులుగా మారిపోతారు. అయితే ముందుగా Repu sanivaram roju వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం మర్చిపోవద్దు. అప్పుల సమస్య, శనీశ్వరుని సమస్య, రాహుకేతు సమస్యలు ఉన్నవారు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించి వెలుగుతున్న దీపం అంటే గుడిలో ఒక దీపం అనేది వెలుగుతూ ఉంటుంది కదా, ఆ వెలుగుతున్న దీపంలో నువ్వుల నూనెను పోసి వస్తే గనక ఈ మీకు ఏవైనా శని దోషాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి విముక్తిని పొందుతారు. అయితే Repu sanivaram roju మర్చిపోకుండా ఈ యొక్క 5 వస్తువులను కలిపి gummam paina challandi. ఇంతకీ అవి ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా రాగి చెంబుని కానీ లేదా గాజు బౌల్ని కానీ గాజు గ్లాసుని కానీ తీసుకోండి. వీటిలో ఏదైనా ఒక వస్తువుని తీసుకోండి, కానీ స్టీలు మాత్రం ఈ పరిహారానికి వాడకూడదు. మనం ముందుగా చెప్పుకున్నట్టు మట్టి పాత్ర, గాజు పాత్ర లేదా రాగి లేదా ఇత్తడి, వీటిలో ఏదైనా సరే చెడుని తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వాటిలో ఏదైనా ఒక చెంబుని లేదా బౌల్ని తీసుకోండి. అలా తీసుకొని అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి, గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. అలానే ఒక మనం సహజంగా చెప్పుకుంటూ ఉంటాం కదా, గరిక అనేది చెడు బ్యాక్టీరియాని తొలగించటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ గరికను కూడా తప్పకుండా మనం ఆ నీటి అంటే మనం తీసుకున్నటువంటి గ్లాసులో వేయాలి. మనం కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా గరిక, కొద్దిగా రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ ఇవన్నింటినీ వేసి అందులో కొన్ని నీటిని పోయండి. ఇవన్నీ కూడా చెడుని తొలగించడానికి అద్భుతంగా ఉపయోగపడే వస్తువులు. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు రాళ్ల ఉప్పు అనేది చెడు క్రిములను ఖచ్చితంగా తొలగిస్తుంది. రాళ్ల ఉప్పుకి ఏ నెగిటివ్ ఎనర్జీ అయినా ఒక్క క్షణంలోనే లాగేసుకోబడుతుంది. రాళ్ల ఉప్పు ఎక్కడ అధికంగా వాడబడుతుందో అక్కడ అస్సలు చెడు శక్తులు అనేవి నిలవనే నిలవవు. రాళ్ల ఉప్పు అనేది అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు క్షణాలలో మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పు చెడుని తొలగించి దైవాన్ని అలానే ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటిది రాళ్ల ఉప్పు. కాబట్టి ఈ రాళ్ల ఉప్పుని కలపటం వల్ల మన ఇంట్లో నుండి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి వస్తుంది. అయితే పసుపు అనేది చాలా శుభ సూచకమైనటువంటిది. పసుపు అనేది దరిద్రాన్ని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. పసుపు వల్ల ఎన్నో రకాల శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి పసుపుని కూడా మర్చిపోకుండా వేయండి. అంతేకాదు కుంకుమ అనేది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కుంకుమ వల్ల అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. కుంకుమ అనేది దృష్టిని తొలగించి దైవశక్తిని ఖచ్చితంగా ఆహ్వానిస్తుంది. అలానే ఈ యొక్క గరిక అనేది ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులను రాకుండా ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఉన్నా తొలగించటానికి ఉపయోగపడుతుంది. ఇక పచ్చకర్పూరం అద్భుతమైనటువంటి మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ సువాసన వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ 5 వస్తువులను నీటిలో కలిపి ఆ నీటిని gummam paina challandi. ఇలా రేపు sanivaram roju ఉదయం అయినా సరే లేదా సాయంకాలం అయినా సరే చల్లవచ్చు. ఇలా చల్లటం వల్ల జీవితంలో అన్నీ కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. క్షణాలలో దరిద్రం అనేది తొలగిపోయి అదృష్ట రాజయోగం అనేది పడుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు sanivaram రోజున gummam paina ఏది చల్లాలి అని. ఇది చల్లి చూడండి, ఖచ్చితంగా 24 గంటల్లోనే ఒక మంచి పాజిటివ్ సింటమ్స్ని చూస్తారు. దరిద్రాలు అన్నీ తొలగిపోయి డబ్బు సంపాదించే మార్గాలు కనిపించి 4 దిక్కుల నుండి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇంట్లో నుండి అన్ని రకాల దుష్టశక్తులు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా పట్టి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. రేపు ashada sanivaram roju మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఆ అద్భుత ఫలితాలు ఖచ్చితంగా మీరే గమనిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.